శివపార్వతుల ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. కార్తీక మాసం నేపథ్యంలో కోటి సోమవారం సందర్భంగా వేమిరెడ్డి దంపతులు గురువారం సాయంత్రం నెల్లూరు నగరంలోని మూలాపేట శివాలయంలో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. గురువారం సాయంత్రం నెల్లూరు నగరంలోని మూలాపేటలో ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి వారిని, అమ్మవార్లను వారు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రశాంతమ్మ మాట్లాడుతూ కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. కార్తీక మాసానికి ప్రత్యేక విశిష్టత ఉందని చెప్పారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, deputy mayor Roop Kumar Yadav, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాసంలోని ఎంతో పవిత్రమైన కోటి సోమవారం సందర్భంగా మూలాపేటలో ఉన్న శివాలయానికి వచ్చి ఇక్కడ కోటి దీపం వెలిగించడం, ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇక్కడ కోటి దీపం వెలిగిస్తుంటాను. ఈసారి కోటి సోమవారం రోజు వచ్చి ఇక్కడ కోటి దీపం వెలిగించడం భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నాము. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు జిల్లా ప్రజల మీద అందరి మీద ఉండాలని, ఈ కార్తీక కార్తీక మాసంలో మొత్తం భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా అందరికీ తెలుసు కార్తీక మాసంలో రాబోయే రోజుల్లో మనం ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో లక్ష దీపోత్సవం కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఇందులో కూడా భక్తులందరూ వచ్చి పాల్గొనాలని మొదటి రోజు చాగంటి కోటేశ్వరరావు గారు, రెండో రోజు తుని పీఠాధిపతి, మూడో రోజు రామానంద భారత్ స్వామివారు శివపార్వతుల కళ్యాణంతో మూడు రోజులు మనం లక్ష దీపోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం పదో సంవత్సరం అత్యంత వైభవంగా నాగేశ్వర శివలింగాన్ని, పండరీనాథుని ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం. భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి అక్కడ లక్ష దీపోత్సవాల కార్యక్రమం కంప్లీట్ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.